మూడు ఎకరాలు వ్యవసాయం చేయడమే కష్టం, అలాంటిది మూడు వేల ఎకరాల్లో వ్యవసాయం ఎలా చేస్తున్నారు?
నిజంగా మూడు వేల ఎకరాల్లో చేయడం కన్నా మూడు ఎకరాల్లో చేయడమే చాలా కష్టం.
అదేంటి సార్?
భూమి ఫర్టిలిటీ పోయిన తర్వాత సిటీల్లో ఫర్టిలిటీ సెంటర్స్ పెరిగినాయి. నిజంగా మన పిల్లలు ఇక్కడ నుంచి కొన్ని లక్షల మంది వెళ్ళి ఏం చేస్తున్నారండి? అమెరికా వెళ్ళి వాష్రూమ్స్ కడుగుతున్నారు. తెల్లవారులేసి ట్రంప్ ఏం ఆలోచిస్తాడో అని వీళ్ళకి ఈరోజు నిద్రపోకుండా గడుపుతున్నారు.
గవర్నమెంట్ రైతు బంధు ఇస్తుంది, పిఎం కిసాన్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. అయినా సరే రైతులు అప్పులు ఎందుకు చేస్తున్నారు?
ఏం పండించాలో చెప్పరు, ఎలా పండించాలో చెప్పరు. వాడే తిప్పలు పడి పండించుకొని రోడ్డు మీద బారపోసుకుంటున్నాడు.
నాకు తెలిసి మన రాజకీయ నాయకులు ఎవరు రైతులు బాగుపడాలని కోరుకోరు అనుకుంటా.
మనము సక్సెస్ఫుల్గా డివైడ్ అయిపోయాం కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి, అన్నిటికన్నా ముఖ్యంగా పొలిటికల్గా.
పార్టీ.
మీరు సింగపూర్ అంటే ఏం చెప్తారు? క్రమశిక్షణ, సివిక్ సెన్స్. భారతదేశం అంటే ఏం చెప్తారు? తాగుబోతూ, తిరుగుబోతూ, చదువులానోడు, ఏదో యాక్సిడెంట్.